కావ్య ఇంట్లో వాళ్ళంతా కూడా హాల్లో కూర్చుని ఉంటారు. ఇంతలో యామిని కోపంగా కావ్య కావ్య అని అరుచుకుంటూ వస్తుంది. దాంతో కావ్య వచ్చి ఏంటి, ఎందుకు వచ్చావు అని అడగగానే రాజ్ ఎక్కడా, ఎక్కడ దాచిపెట్టారు మా బావని అని అడుగుతుంది. దాంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అపర్ణ నిన్నే వచ్చేశాడు కదా మీ ఇంటికి అని అనగానే రాజ్ రాత్రి నుంచి ఇంటికి రాలేదు అని యామిని చెప్పేసరికి ఒక్కసారిగా అంతా కూడా షాక్ అవుతారు. ఇక కావ్య తన రూమ్లోకి వెళ్ళి రాజ్ ఫోటోని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయారండి అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. దాంతో అపర్ణ నిన్న వాడితో మాట్లాడేటప్పుడే ఏదో అనుమానంగా ఉంది, అనుమానం వచ్చింది. కానీ వాడు ఇంత త్వరగా ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని ఊహించలేదు. వాడు రాత్రి నుంచి రాలేదు, పైగా ఫోన్ కూడా కలవడం లేదు. ఒకవేళ యామిని అన్నట్టు ఏదైనా జరగకూడదు ఏదైనా జరిగి ఉంటుందేమోనని భయంగా ఉంది అత్తయ్య అని అపర్ణ అనేసరికి అపర్ణ మాటలకి కావ్య ఇంకా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. Thank you so much for watching.